ఉప్పలయ్య, నేను డోర్నకల్ మండలం, మహబూబాబాద్ జిల్లా జోగేతండలో పనిచేశాను, రిటైర్డ్ టీచర్ని. మరి అప్పుడే BCTU ఆవిర్భావం సందర్భంలో ప్రప్ర ప్రప్రదంగా నన్ను డోర్నకల్ మండల శాఖ బిసి టీచర్స్ యూనియన్ తరపున ప్రెసిడెంట్గా సారు సుంకర్ శ్రీనివాస్ గారు మరియు ఇతర బీసీ మిత్రులు అందరూ కలిసి కూడా అధ్యక్షులుగా నియమించడం జరిగింది. మరి ఆ రోజుల్లో నేను సర్వీస్లో ఉన్నంతకాలం కూడా ప్రతి ఉద్యోగి విరమణ సందర్భాల్లో ఆ వేదిక మీద మరి నాకు మనకు BCTU తరపున మండల పరిధిలో ఆహ్వానం ఉండేది. ఆ వేదికల్లో మరి ఆ రోజు ఆ రోజుల్లో BCTU గురించి మేము అనేక సందర్భాల్లో హైదరాబాద్, అదేవిధంగా ఎమ్మెల్సీ ఎలక్షన్లు వచ్చినప్పుడు గతంలో పూల రవీంద్ర గారు పోటీ చేసినప్పుడు కూడా మరి ఎన్నోసార్లు నల్గొండ, ఇలా అనేక BCTU తరపున ఆ యొక్క సమావేశాల్లో పాల్గొని మన BCTU అభివృద్ధి కోసం కృషి చేయటం అనేది జరిగింది. అదేవిధంగా మాకున్న సమయంలో స్కూల్లో పని చేస్తూనే మరి స్కూలు ముగిసిన సమయంలో సారు మెసేజ్ ఇచ్చేవాళ్ళు శ్రీనివాస్ గారు. ఆ మెసేజ్ని మేము రిసీవ్ చేసుకొని మరి ఇక్కడున్న శంకరయ్య సార్ కానీ, సోమరమైన శ్రీనివాస్ గారు కానీ, సంగయ్య గారు కానీ, మరి ఈ విధంగా సాయిబల్ గారు కానీ అనేక మంది టీచర్స్ని గ్యాదర్ అయ్యి మరి మాకున్న సమయంలో సాయంకాలం అయినా సరే మరి అనేక మండలాల్లో మరిపెడ కానీ, నర్సన్నపేట నర్సన్నపేట మండలం కానీ ఇలా రోజు కొన్ని స్కూళ్ళు తిరిగి కూడా ఈ BCTU గురించి ఆ విధంగా టీచర్స్లో కలిసి మరి ప్రచారం అనేది చేయడం జరిగింది. సరే, ఏది ఏమైనప్పటికీ ఈరోజు మంచి చక్కని మూమెంట్ వచ్చింది. అంటే ఇంతకుముందు లేదా అంటే ఉన్నది. ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి స్థానిక సంస్థలు ఏవైతే ఉన్నాయో ఈ స్థానిక స్థానిక సంస్థల మరి ఆ యొక్క సర్పంచుల పదవీ కాలం అనేది ముగిసినది. ఆ తర్వాత స్పెషల్ ఆఫీసర్స్గా నియమించడం జరిగింది. మరి హైకోర్టు కూడా త్వరితగతిన మీరు ఈ యొక్క స్థానిక సంస్థల ఎలక్షన్లు ఎప్పుడు నిర్వహిస్తారో ఏంటో అని కూడా ప్రభుత్వానికి మరి సూచన ఇవ్వటం జరిగింది. ఈ సందర్భంలోనే మరి మన బీసీ నాయకులు మనకు నష్టం జరుగుతుంది, మనం ఇంతమంది బిసి సంఘం, బిసి నాయకులు, బిసి కులస్తులు ఉన్నా కూడా మరి ఈ యొక్క స్థానిక సంస్థల్లో కానీ ఇంకా ఇతర వాటిలో మనం ఊడికలు చేయటం తప్ప మనకు సరైన న్యాయం జరగట్లేదని చెప్పి మన నాయకులు మరి ఈ యొక్క బీసీ గణన అనేది ముందుగా చేయాలి. బీసీ గణన అనేది చేయకుండా మరి ఈ యొక్క ఎలక్షన్కు పోవటం అనేది ఏమంత మంచిది కాదని ఒక ఒత్తిడి చాలా గట్టిగానే చేశారు. ఆ సందర్భంలోనే మరి దీన్ని వాయిదా వేసుకుంటూ ముందుగా ఇప్పుడు ఈ కులగణన అనేది సర్వే ఏదైతుందో ఇది ప్రత్యేకంగా రేపు ఇది పూర్తయితేనే కానీ ఆ ఎలక్షన్కు వెళ్ళటం అనేది జరుగుతుంది. కాబట్టి లాస్ట్ వీకే మనకి ఈ యొక్క సమావేశం ఉండేది. సరే, కొన్ని అనివార్య కారణాల వల్ల మళ్ళీ అది పోస్ట్ పోన్ అయినట్టుగా మెసేజ్ కూడా వచ్చింది. ఏది ఏమైనప్పటికీ కానీ ఎంతసేపటికి వేదిక మీద ఉన్న పెద్దలు కానీ లేకపోతే రాష్ట్ర నాయకులు కానీ బలవంతంగా వాళ్ళు మెసేజ్ మరి చేసో ఫోన్లు చేసో ఆ విధంగా ఒత్తిడి అనేది పొద్దాక అవసరంలా. ఒక మీ మెసేజ్ పెట్టినంటే ఆ మెసేజ్ ప్రకారంగా మరి మనం వచ్చేసి మనం ఇంతమంది ఉన్నాం, ఇన్ని కులాలు ఉన్నాయి, మరి ఇన్ని కులాలు ఉన్నా కూడా మనమంతా కూడా ఒకటే, మనమంతా కూడా మరి బీసీ నాయకులు అంటే మనతో పాటు షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల జాతుల్ని కూడా మనం కలుపుకొని అందరం ఐక్యతతోని బీసీ వాళ్ళనే కాకుండా వాళ్ళని కూడా కలుపుకొని ముందుకు సాగవలసిన అవసరం ఉన్నది. కాబట్టి మరి ఈరోజు చూసినట్లయితే ఇవన్నీ రోజు పొద్దున్న లేచిన కాడి నుంచి మనకు ఏదో ఒక కార్యక్రమం అనేది ఉంటూనే ఉంటుంది, సహజం. ఫంక్షన్లు ఉంటూనే ఉంటాయి. ఇవాళ మా మనవరాలు బర్త్డే అయినా సరే సార్ పాపం మెసేజ్ పెట్టారు, మరి ఇంకా వేరే ఫంక్షన్ కూడా ఉంది. ఇట్లా ఎవరికి వాళ్ళు అనుకుంటే ఏంటంటే తగ్గిపోతూ ఉంటాం. అయినా సరే ఏం నిరుత్సాహం అవసరం లేదు. వచ్చిన వాళ్ళమైనా మనకు అనేక కారణాల వల్ల రాని వాళ్ళు ఉన్నా కూడా మనం వాళ్ళకి చెప్పుకొని ఇంకా ముందు ముందు మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్ళి మనమంతా కూడా ఐక్యతగా ఉండి అదేవిధంగా కులానికి ఒక వనభోజనాలు కాకుండా మన బీసీలంతా కలిసి కూడా అన్ని కులాలు కలిసి కూడా వనభోజనాలు అంటూ పెట్టుకుంటే ఒకే వనభోజ వనభోజనాలు పెట్టుకోవాలి. మన ఎంప్లాయీస్, రిటైర్డ్ ఎంప్లాయీస్, సర్వీస్ ఉన్న ఎంప్లాయీస్ అందరూ కలిసి ఒక వేదిక ఏర్పాటు చేశారు. ఆ పద్ధతిలో ఉండాలి తప్ప వనభోజనాలు మళ్ళీ మన బీసీలలోనే ఈ ముప్పై మూడు కులాలకు అనేది సపరేట్గా అనేది ఉండొద్దు. మనంతా అందరం కూడా ఐక్యతగా కలవాలి అంటే అది మంచి సందర్భం.
దానికేం ప్రాబ్లం లేదు. మొన్న ఇప్పుడు ఎందుకంటే ఎంప్లాయీస్ అందరూ కూడా సర్వీసులో ఉన్న వాళ్ళు, రిటైర్డ్ అయిన వాళ్ళు అందరినీ కలుపుకొని చేశారు. నేను అనుకున్నాను ఇది సాధ్యమైందా, ఎందుకు కాదు, అవుతుంది, అందరూ ముందు పడితే తప్పకుండా అవుతుంది. కాబట్టి ఈ విధంగా మనం అందరం కూడా ఐక్యతగా వచ్చిన వాళ్ళమే నిరుత్సాహపడద్దు, మనం వచ్చిన వాళ్ళమే మన బలం చాలు.
నీ వాయిస్ తీసుకుంటా, తర్వాత తీసుకుంటా. నేను వెళ్తాను, నేను ఇప్పుడు జయంతరావు తీసుకుంటా వాయిస్.
మరి మనం కూడా మిగతా వాళ్ళకు కూడా చెప్పి అందరినీ కూడా ఈ యొక్క మంచి సందర్భం వచ్చింది కాబట్టి మరి మనం ఎన్ని ఎంతకాలం అని ఇట్లా ఊడకం చేస్తాం. చాలా చక్కని ఇప్పుడు మంచి వాతావరణం అనేది మంచిగా వచ్చింది. ఇప్పుడు చక్కని వాతావరణం, ఈ వాతావరణాన్ని మనం చేజిక్కించుకోవాలా. కాబట్టి అందరం కూడా కలిసి మరి ముందుకు సాగాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి, వేదిక మీద ఉన్న మిత్ర నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సార్ thank you Uppalaiah గారు, సోదరు ఉపాధ్యాయులు ఉప్పలయ్య గారు చాలా విలువైన చక్కటి సూచన సలహాలు అందించినందుకు వారికి ప్రత్యేకమైన అభినందనలు మరియు ధన్యవాదాలు. అలానే ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులు రాకం శ్యామ్ గారిని వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.